బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టర్కీ వస్తువులపై భారత్ లో నిషేధాజ్ఞలు విధించింది కేంద్రం. టర్కీ జ్యువెలరీపై భారత ప్రభుత్వం నిషేధం విధించింది. టర్కీ నుంచి జ్యువెలరీ దిగుమతిని రాజస్థాన్ జ్యువెలరీ వ్యాపారులు రద్దు చేసుకున్నారు. ఇప్పటికే టర్కీ యాపిల్స్ టూరిజంపై రద్దు చేసుకోగా తాజాగా జ్యువెలరీపై కూడా ఆ ప్రభావం పడింది. మొన్న జరిగినటువంటి operation sindoor లో టర్కీ పాకిస్తాన్ కు వత్తాసు పలికింది. భారత్ చేసిన సాయాన్ని మర్చి విశ్వాసఘాతుకానికి పాల్పడింది. అయితే దీంతో భారత్ టర్కీ పట్ల కఠినంగా వ్యవహరిస్తోంది. పొట్టోడ్ని పొడుగోడు కొడితే పొడుగోడ్ని పొట్టోడు కొట్టినట్టుగా తయారైంది టర్కీ పరిస్థితి. భారత్ కు వ్యతిరేకంగా చేసిన సహాయాన్ని మరిచిన తుర్కియా దాయాది పాకిస్తాన్ కు అడుగులకు మడుగులొత్తుతుంది. ఇస్లామిక్ రాజ్యాలు ఒక్కటన్నట్టుగా బిహేవ్ చేశాయి. ఆఖరికి చేయందించిన సాయాన్ని మరిచిన ఆ టర్కీ తన ఆయుధాలతో సాయం చేసిన చేతులనే నరికేయాలనుకుంది. కానీ ప్రకృతి ప్రకోపానికి గురి కాక తప్పలేదు. భారీ భూకంపంతో టర్కీ వణికిపోయింది. టర్కీలోని సెంట్రల్ అనటోలియా ప్రాంతంలోని కోన్యా ప్రావిన్స్ లో భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై తీవ్రత 5.2గా నమోదైంది. ప్రజలు భయంతో పరుగులు పెట్టారు. భూకంపం కారణంగా ప్రాణనష్టం జరిగింది. కులుకు ఈశాన్యంగా 14 కిలోమీటర్ల దూరంలో భూకంపం సంభవించింది. రెస్క్యూ బృందాలు రంగంలోకి దిగి క్షేత్రస్థాయిలో పరిస్థితులను పరిశీలిస్తున్నాయని స్థానిక విపత్తు నిర్వహణ విభాగం AFAD వెల్లడించింది. యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే ప్రకారం స్థానిక కాలమానం ప్రకారం 1.51 గంటల సమయంలో 78 కిలోమీటర్ల లోతులో భూకంపం సంభవించింది. Cairo, Egypt, Israel, Lebanon, Turkey, జోర్డాన్లలో కూడా ప్రకంపనలు సంభవించాయి. గ్రీస్లోని ఫ్రై సమీపంలో 6.1 తీవ్రతతో భూకంపం సంభవించిన తర్వాత ఇది జరిగింది.
ప్రపంచంలో అత్యంత ఎక్కువ భూకంపాలు సంభవించే దేశాల్లో తుర్కియే ఒకటి. 2023 ఫిబ్రవరిలో సంభవించిన భూకంపం తుర్కియే, సిరియాలలో వినాశనం సృష్టించింది. వేలాది భవనాలు నేలమట్టమయ్యాయి. కేవలం తుర్కియేలోనే 59,000 మంది మృత్యువాత పడగా సిరియాలో దాదాపు 8,000 మంది మరణించారు. ఇండియాకు వ్యతిరేకంగా పాకిస్తాన్ కు సపోర్ట్ చేసిన టర్కీకి తగిన శాస్తి జరిగిందంటున్నారు నెటిజన్లు. మొదటి నుంచి పాకిస్తాన్ కు వత్తాసు పలుకుతూ ఇండియాపై కక్ష పెట్టుకుంది. పాక్ పీఎం తమకు ఆత్మీయ స్నేహితుడంటూ టర్కీ ప్రెసిడెంట్ ఎర్డోగాన్ చేసిన కామెంట్స్ వేడి చల్లారకముందే ప్రకృతి పగబట్టింది. భూకంప విధ్వంసంతో అతలాకుతలం చేసింది. దీంతో భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టుగా ఎవరు చేసిన కర్మను వారే అనుభవించాలనే ట్యాగ్ లైన్ జోడించి టర్కీపై సెటైర్లు వేస్తున్నారు. రైట్, టర్కీలో భూకంపం సంభవించినట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఇటు భారత్ కి వ్యతిరేకంగా అలాగే ఇటు పాకిస్తాన్ కు వత్తాసు పలికిన టర్కీకి అయితే ప్రకృతి ప్రకోపం చూపించినట్టుగా నెటిజన్లు అయితే అంటున్నారు. అప్డేట్స్ ఏంటి రాజు?
మరోసారి భూకంపంతో అతలాకుతలం అయిపోతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. గత కొన్ని రోజులుగా కూడా మనం చూస్తా ఉన్నాము, టర్కీ పాకిస్తాన్ కు ఏదైతే సాయం చేసి భారత్ చేసిన గతంలో ఏదైతే చేసినటువంటి మేలును మరిచిపోయి ఒక మిత్ర ద్రోహంగా మారినటువంటి టర్కీకి తగిన
శాస్తి జరిగిందని చెప్పి కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. టర్కీలో ఈ రోజు మనం చూసుకున్నట్టయితే 5
తీవ్రత నమోదైంది. అనటోలియా కొన్యా ప్రావిన్స్ లో భూకంపం 78 కిలోమీటర్ల లోతులో ఈ యొక్క భూకంపం సంభవించిందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. గ్రీస్ లోని సమీపంలో 6.1 తీవ్రతతో భూకంపం సంభవించింది. గతంలో 2023 ఫిబ్రవరిలో సంభవించిన భూకంపం ఏదైతే ఉందో గతంలో సంభవించినప్పుడు
భారతదేశం ప్రత్యేకంగా టర్కీ సహాయం చేసింది. ఆపరేషన్ దోస్త్ పేరుతో ప్రత్యేకంగా అక్కడికి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని పంపించింది. అదేవిధంగా అక్కడ సామాగ్రిని పంపించింది. ఇతర సాయం కూడా భారతదేశం పెద్ద ఎత్తున ఏ దేశం స్పందించకంటే ముందుగానే భారతదేశం టర్కీని అన్ని విధాలా ఆదుకుంటే అక్కడ చిక్కిపోయినటువంటి శిథిలాల కింద ఉన్నటువంటి వారిని కూడా బయటకు తీసుకొచ్చేందుకు మన ఎన్డీఆర్ఎఫ్ బలగాలు కూడా గతంలో చాలా వరకు కూడా టర్కీకి వెళ్ళి టర్కీకి సాయం చేశారు. కానీ ఇటీవల జరిగినటువంటి ఇండియా పాక్ మధ్య జరిగినటువంటి ఏదైతే ఉద్రిక్తతల నేపథ్యంలో పాకిస్తాన్ వైపు టర్కీ నిలబడడం, పాకిస్తాన్కు డ్రోన్లను సరఫరా చేయడము, అదేవిధంగా వారు పాకిస్తాన్ అదే డ్రోన్తో భారత్ దాడి చేయడం ఏదైతే ఉందో దీన్ని ఇప్పటికే భారత్ తీవ్రంగా విమర్శించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. కేవలం డ్రోన్లు మాత్రమే సరఫరా చేయడం కాదు, ఆ డ్రోన్లను ఆపరేట్ చేయడానికి కూడా తమ సైనికులు కూడా పాకిస్తాన్కు పంపించినట్టుగా కూడా టర్కీ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున బాయ్కాట్ టర్కీ అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో నడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. టర్కీతో పాటు అజర్బైజాన్ కూడా ఈ రెండు దేశాలు ఇప్పటికే భారత్కు వెన్నుపోటు పొడిచాయని చెప్పి కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. బాయ్కాట్ టర్కీ పేరుతో ఇప్పటికే టర్కీకి సంబంధించినటువంటి ఏదైతే ఒప్పందాలు ఉన్నాయో పలు యూనివర్సిటీలు ఒప్పందాలు రద్దు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే జామియా ఇస్లామియా యూనివర్సిటీ, అదేవిధంగా ఢిల్లీ జేఎన్యూ యూనివర్సిటీ అక్కడి విద్యా సంస్థలతో కుదుర్చుకున్న పలు ఒప్పందాలను రద్దు చేసుకున్నాయి. అదేవిధంగా అక్కడి నుంచి దిగుమతి చేసుకునే ఏదైతే ఆపిల్స్ కానివచ్చు, ఇతర ఫ్రూట్స్ కానివచ్చు, అవన్నింటినీ కూడా తక్షణమే భారతదేశం నిలుపుదల చేసింది. అదేవిధంగా అక్కడి నుంచి దిగుమతి అయ్యే ఏవైతే జ్యువెలరీ ఉంటుందో రాజస్థాన్ ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ వ్యాపారులు ఉంటారో వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి ఇక్కడ జ్యువెలరీ ఇంకా దిగుమతి చేసుకోకూడదని చెప్పేసి కూడా వాళ్ళందరూ కూడా ఇప్పటికే ప్రకటించిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఇక అన్ని వైపుల నుంచి కూడా టర్కీకి ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంటున్నాయి. భారత్ ఏదైతే గతంలో చేసిన మేలు మర్చిపోయి ఏదైతే పాకిస్తాన్కు వంత పాడిన పరిస్థితి ఉందో, సో ఇప్పుడు టర్కీ మూల్యం చెల్లిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గత ఏడాది భారత్ నుండి టూరిజం ద్వారా 4,500 కోట్లకు పైగా కూడా టర్కీ, అదేవిధంగా అజర్బైజాన్ దేశాలకు ఇక్కడ టూరిస్టుల ద్వారా ఆదాయం సమకూరింది. ఇంత పెద్ద ఏదైతే టూరిజం వాళ్ళకు భారత్ నుంచి వెళ్ళే పర్యాటకుల ద్వారానే ఇదంతా కూడా వాళ్ళకు లభిస్తున్నప్పటికీ కూడా భారత్ పై విషం చిమ్మి పాకిస్తాన్ అండగా నిలవడం ఏదైతే ఉందో దీన్ని ఆ భారతీయులు మొత్తం ఖండిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి భారత ప్రభుత్వం కూడా కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. టర్కీతో కుదుర్చుకున్నటువంటి పలు ఒప్పందాలను కూడా రద్దు చేసుకుంది. ఇప్పటికే దీనికి సంబంధించి పలు సివిల్ ఏవియేషన్ కు సంబంధించినటువంటి విమానాశ్రయాల్లో కొన్ని కాంట్రాక్టులకు సంబంధించి ఒప్పందాలు కూడా టర్కీ దేశంతో ఉన్నటువంటి కంపెనీలతో చేసుకున్న ఒప్పందాలను కూడా తాజాగా రద్దు చేసుకుంది. దీంతో పాటు ఇప్పటికే ఆ టర్కీకి ఉన్నటువంటి ఏవైతే బుకింగ్స్ ఉన్నాయో ట్రావెల్ ఏజెన్సీ కూడా అవన్నీ రద్దు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. టర్కీకి ఎవరైనా ఇప్పటికీ హాలిడేస్కి వెళ్దాం అనుకునే వాళ్ళు అవన్నీ కూడా రద్దు చేసుకుని ఆల్టర్నేట్ చూస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. తాజాగా ఈ రోజు మళ్ళీ టర్కీలో భూకంపం ఏదైతే రావడం జరిగిందో, సో ఈ భూకంపాన్ని చూసినటువంటి వారు కూడా టర్కీకి తగిన శాస్తి జరిగిందని చెప్పి కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడతా ఉన్నారు. ఎందుకంటే భారత్ గతంలో భారత్ చేసిన సాయాన్ని మర్చిపోయి ఆపరేషన్ దోస్త్ పేరుతో చేసినటువంటి సాయం ఏదైతే ఉందో టర్కీకి చేసిన సాయాన్ని మర్చిపోయి పాకిస్తాన్కు వంత పాడడం ఏదైతే ఉందో దీన్ని ఆ ప్రకృతే ఈ టర్కీని శిక్షించిందని చెప్పి కూడా ఆ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా దీంతో పాటు ముఖ్యంగా నిత్యావసర సరుకులు కావచ్చు, ఇతర ఏదైతే టర్కీ నుంచి దిగుమతి చేసుకునే వస్తువులు అయితే ఉన్నాయో వీటన్నిటికీ కూడా నిషేధాజ్ఞలు విధించడం జరిగింది.
టర్కీకి ప్రస్తుతము ఆదాయపరంగా కావచ్చు, సో అంతర్జాతీయంగా సో భారత్ ఏదైతే చేస్తా ఉన్నటువంటి బాయ్కాట్ టర్కీ ఏదైతే ఉందో దీని ద్వారా తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం కనిపిస్తా ఉంది. సో భారత్ ఏ విధంగా ఉంటుందో అనేది టర్కీకి ఇప్పుడు అర్థమైనట్టుగా కూడా సో అంతర్జాతీయ సమాజం చూస్తా ఉంది. సో ఇవన్నీ నేపథ్యంలో భారత్ లో మాత్రం పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది.
Right
టర్కీ బాయ్కాట్ టర్కీ ఏదైతే ఉందో దీనిపై ఇప్పటికే సోషల్ మీడియాలో ఇటు ట్రెండింగ్ లో నడుస్తా ఉంది. దీంతో పాటు టర్కీతో ఒప్పందాలన్నీ కూడా రద్దు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇటు ఫ్రూట్స్ నుంచి ఇటు ఇతర ఏదైతే దిగుమతి చేసుకునే ఇటు వజ్రాల ఇటు జ్యువెలరీ వరకు కూడా రద్దు అవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
right right, thank you Raju.